వచ్చి నిలబడగానే అద్భుత కార్యం మీ గడియారం ఆగిపోవును గాక, అది రేపటి వరకు అట్లుగా ఉండును గాక. ఆమేన్. ప్రియ దేవుని బిడ్డలారా, మమ్మల్ని ప్రేమించి మాకు ఇట్టి అవకాశం ఇచ్చినటువంటి మరి ఐజాక్ అన్నయ్యని, అన్నయ్య గంభీరమైన వ్యక్తిగా ఖచ్చితంగా ఒకసారి ఇలా పట్టుకుని అన్నయ్య అంటే మరి కింద పడిపోతాడు. బోడా బొగిలి చూడడానికి అంత మరి ఈ పవర్గా ఉంటాడు. కానీ ఎవరైతే వ్యక్తులు మరి ప్రేమ ఎక్కువ ఉంటుందో వాళ్ళ కోపం కూడా ఎక్కువ ఉంటుంది. అంచేత ఇది వ్యక్తిగతంగా మాకుండే అభిమానం. అన్నయ్యతో మాకు సుమారుగా 25 సంవత్సరాల నుంచి అనుబంధం. మమ్మల్ని సొంత బిడ్డలుగా చూడండి, వారి సొంత రక్త సంబంధి అక్కడ ఉన్నాడు, ఆయన వదిలేసి మమ్మల్ని ప్రసంగం చేయమంటున్నారు. మావాడు కూడా పోనీ మా బాబాయ్ కదా నాకు చెప్తే బాగున్నాను అనుకుంటా, మీరే చేయండి అన్న. అంటే ఇక్కడ మీ అందరికీ కూడా మేము సిలువ రక్త సంబంధులం. హల్లెలూయా. కనుక మరి మాకు ఇచ్చిన సమయంలోనే అయ్యగారు మంచి స్పీకరు, ప్రపంచ దేశంలో అయ్యగారు బలంగా వాడబడతా ఉన్నారు. కొద్దిసేపు నేను ఒక 5-10 నిమిషాల్లో ముగించేస్తాను. అయ్యగారి ద్వారా ఒక మంచి మెసేజ్ మీరు విందురు. కానీ అయితే నాకు మైక్ దొరికితే కష్టం అండి, ఎందుకంటే కుర్రోడికి బైకు, పాస్టర్ గారికి మైకు దొరకకూడదు. దొరికితే ఒక నిమిషం ముగిద్దాం, ఒక నిమిషం ముగిద్దాం, ఇలాగే మిమ్మల్ని లాక్కుంటూ వెళ్తూ ఉంటాం. అయితే దేవుని చిత్తం అయితే ఆగుతాను, తర్వాత అయ్యగారు మరి అందుకుంటారు, లేదంటే కనుక ఆమెను ప్రార్థన చేస్తారు. సరేనా? ఈ సమయంలో ఒక చిన్న పల్లవి పాడి ముందుకు వెళ్దాం. తమ్ముడు ఇందాక కొట్టిందే కొడతాం, నువ్వు మార్చుకో, నువ్వు మార్చావంటే నేను పాడలేను, నా పాటలు సరిగ్గా రావు. నిన్న నేడు మారని వాడు, అందరూ చప్పట్లు కొట్టండి. నిన్న నేడు మారని వాడు, ఎన్నడైనా విడువని వాడు, రక్తమిచ్చి ప్రాణమిచ్చి. నిన్న నేడు మారని వాడు, ఎన్నడైనా విడువని వాడు, రక్తమిచ్చి ప్రాణమిచ్చి ఎన్నడైనా మారని వాడు. హల్లెలూయా పాటలు పాడి స్తుతించెదను, రాజాది యేసు రాజును నిరతము కీర్తించెదను. హల్లెలూయా యేసునికే హోసన్నా స్తుతి గీతం. హల్లెలూయా యేసునికే హోసన్నా స్తుతి గీతం. హల్లెలూయా యేసునికే హోసన్నా స్తుతి గీతం. సర్వ పాప పరిహారార్థం రక్త ప్రోక్షణం అవశ్యం. తదరక్తం పరమాత్మేన పుణ్యదాన బలియాగం. సర్వ పాప పరిహారార్థం రక్త ప్రోక్షణం అవశ్యం. తదరక్తం పరమాత్మేన పుణ్య తాన పర్యాయం ఏ దారల దాగి ఉన్న నిజ రక్షకుడేసయ్యా, ఏ దారల దాగి ఉన్న నిజ రక్షకుడేసయ్యా, నన్ను ప్రేమించినాడు, ఇదిగో నా జీవితం. హల్లెలూయా యేసునికే హోసన్నా స్తుతి గీతం. హల్లెలూయా. ప్రియ దేవుని బిడ్డలారా, మరి కువైట్ దేశంలో గత 26 సంవత్సరాలుగా దేవుని యొక్క పరిచర్యలో ఉంటూ ఉన్నాం. అయితే మేము కూడా మీకులాగే పని చేసుకుంటూ మా యొక్క జీవితాలను, మా యొక్క కుటుంబాలను కట్టుకుంటూ తెలుగు క్రైస్తవ సంఘంలో మరి దేవుని యొక్క పరిచర్యలు కొనసాగుతుండగా దేవుని మహాకృపను బట్టి మరి ప్రస్తుతము ఓఫ్రా ప్రాంతం అంటే సౌదీ బోర్డర్గా ఉంటుందండి తెలుగు క్రైస్తవ సంఘము. అయితే తెలుగు క్రైస్తవ సంఘము, తెలుగు క్రైస్తవ సంఘం అహ్మదీ, తెలుగు క్రైస్తవ సంఘం జహరాని, పివిపి కుమార్ గారు మీకు తెలుసు కదా, అయ్యగారు బావ గారు, వారు జహరా ప్రాంతంలో ఉంటారు, మేము ఈ సైడ్ ఉంటాం. అయితే ప్రియులారా, అక్కడ మా దగ్గర కూడా సంఘంలో ఒక 200-300 మంది దాకా వస్తూ ఉంటారు. అయితే ఎక్కువగా నేనున్న చోట మరి అందరూ కూడా 100కి 100% కూడా పొలం పనులు చేసుకునేవాళ్ళు. ప్రియులారా, గల్ఫ్ పని చేసేవారు అందరికీ కూడా కడుపు చించుకుంటే ఎక్కడ పడుతుంది? మనం ఇంకా చేత మనం మన గురించి ఏం చెప్పుకోవసరం లేదు, మన గురించి ఇంటికాడ వాళ్ళు చెప్పాలి. ఫ్లైట్లో దిగినప్పుడు ఉండాలి, వెళ్ళినప్పుడు ఎలా మనకు తెలుసు. మేము 26 సంవత్సరాల కిందట మేము కానీ, 40 ఏళ్ళ కిందట ఇంకొకళ్ళు కానీ, 50 ఏళ్ళు ఎవరైనా సరే బ్యాగ్ పట్టుకు వచ్చిన వాళ్ళమే. ఇప్పుడు అమెరికన్ టూరిస్టులు వాడుతున్నాం కదా. ఇదివరకు బొంబాయిలో దిగితే 3 రోజులు 4 రోజులు ప్రయాణం చేసి తాడేపల్లిగూడెం వెళ్ళి, ఆ తర్వాత 30 ఏళ్ళ నుంచి నేను గల్ఫ్లో పనిచేస్తున్నాను. ఓకే, వెళ్ళి అక్కడి నుంచి వెంకటరమణ బస్సు ఎక్కి ఇంటికాడ దిగి మళ్ళీ ట్రంక్ పెట్టుకొని రకరకాల. ఇప్పుడు రాజమండ్రిలో ఉంటే మొన్న ఎవరు అడుగుతున్నారు నరసాపురంలో లేదా ఎయిర్పోర్ట్ అని. మేము చెప్పలేము. ఫ్యూచర్లో జిల్లాకు ఒక ఎయిర్పోర్ట్ ఉంటే మనకు కూడా ఒకటి ఉండదు. ప్రార్థన చేద్దాం. అయితే ప్రియులారా, ఈరోజు దైవదాసులు లేరు ఇక్కడ. ముగ్గురు దైవదాసులు 3 మాటలు చెప్పారు. ఆ 3 మాటల్లో వాళ్ళు ఏదో పునాది వేశారు, గోడ కట్టారు. నేను వీలైతే దాని మీద కొన్ని పెంకులు వేస్తాను, అయ్యగారు వచ్చి లోపల ఉన్నటువంటి నివాసం గురించి మాట్లాడతారు. మూడే మూడు మాటలు చెప్తారు. వారు చెప్పారు, నీ దేవుడు నిన్ను నన్ను కూడా తన యొక్క చేతుల మీద చెక్కుకున్నాడు. చెక్కుకున్న దేవుడు, మరొక పాస్టర్ గారు చెప్పారు, నిన్ను ఆశీర్వదించబోతూ ఉన్నాడు, నీకు ఆశీర్వాదాన్ని ఇచ్చే దేవుడు. ఈ రెండు విషయాలు నీకు తెలిసినాయి. ఎవరో ఒక దేవుడు నిన్ను చెక్కుకున్నాడంట, నీకు ఆశీర్వాదాలు ఇవ్వబోతున్నాడు, నూతన బలం ఇవ్వబోతున్నాడు. మరి ఆయన ఎవరో నీకు తెలుసా?
ఇదే నా ప్రశ్న. లూకా సువార్త 19వ అధ్యాయంలో ఓ వ్యక్తి అడుగుతున్నాడు, మీరు బైబిల్ తీయనవసరం లేదు, ఓ వ్యక్తి అడుగుతున్నాడు, అయ్యో అయ్యో యేసు ప్రభు ఎవరు అంట, నేను చూడాలి, ఆయనను చూడాలి, ఆయనను చూస్తే నా జీవితంలో ఏం జరుగుతుందో అని ఆలోచన చేసి కష్టపడి వెళ్తూ ఉంటే దేవుడు ఒక మాట చెప్తా ఉన్నాడు. అక్కడ ఆ గ్రంథకర్త చెప్తున్నాడు, ఇదిగో నశించుతున్న వారిని వెతకి రక్షించడానికి క్రీస్తు ఈ లోకానికి వచ్చాడని ఆయన చెప్తూ ఉంటే ఎవరో చూడాలని ఆశపడుతున్నారంట. ఎవరి కోసము? నిన్ను చెక్కుకున్న దేవుడి కోసము, నిన్ను ఆశీర్వదించబోతున్న దేవుడి కోసం. ఆ రోజు గొప్ప ధనవంతులైనటువంటి ఉత్తి జక్కయ్యమ్మా, పొట్టి జక్క మీకు చెప్పాడా? అక్క మా ఊరే, పొట్టి జక్కయ్య మాది, ఇద్దరు ఒకటే ఊరు కదా. ఇలా అన్నారండి అందరూ. ఇంకో మనిషి అన్నాడు, ఇతను పాపి అన్నాడు, ఇతను పాపి అన్నాడు, ఇతను సుంకపు గుత్తవారుడు అని అన్నాడు. రకరకాల మాటలు అన్నారు. కానీ ఈ జక్కయ్యకి దేవుడే ఇచ్చాడు తెలుసా పేరు? జక్కయ్య అనే పేరుకి అర్థం ఏంటో తెలుసా మీకు ఎవరికైనా? జక్కయ్య అనే పేరుకి అర్థం ఏంటో తెలుసా? పరిశుద్ధుడు. జక్కయ్య అనే మాటకు అర్థం ఏంటో తెలుసా? పరిశుద్ధుడు. నీకు తెలిసిన పొట్టి జక్కయ్య, ఆ అక్కకి తెలిసిన పాపి జక్కయ్య, దేవుడిచ్చిన పేరేంటో తెలుసా? పరిశుద్ధుడు. కనుక నశించిన దాన్ని వెనక రక్షించడానికి వచ్చిన యేసు ఇప్పుడు చూడాలనుకున్నది ఎవరండి? చూడాలనుకున్నది ఎవరు? కానీ చూసింది ఎవరు తెలుసా? మీరు ఆ గ్రంథంలోకి ఇంటికి వెళ్ళిన తర్వాత చదవండి. యేసు అక్కడ నిలచి, జక్కయ్య నీవు త్వరగా దిగి రమ్ము అన్నాడు. వెంటనే జక్కయ్య అంట చర్ర చర్ర మందు వేశాడంట. ఎంత చక్కగా రాగానే దేవుడు అంటాడు, ఇదిగో ఇతడును అబ్రహాము కుమారుడే. ప్రియా దేవుని బిడ్డ, నువ్వు నేను కూడా మన యొక్క కుటుంబ పరిస్థితులు, మన యొక్క ఆర్థిక పరిస్థితులను బాగు చేసుకోవడానికే ఈ దేశం నేను ముందు వచ్చాను, నేను వెనక్కి వచ్చాను, నాకంటే నువ్వు ముందు వచ్చావు. మనందరం కూడా ఈ దేశం వచ్చామంటే, ఇందాక ఆ తమ్ముడు చెప్తూ వెళ్తూ వెళ్తూ మరి ఆ తమ్ముడు చెప్పాడు, నువ్వు ఇక్కడ బాగుపడకపోతే ఎక్కడా బాగుపడవు. కారణం ఏంటో తెలుసా? ఇంత ఎండలో ఎక్కడి నుంచి నడుచుకుంటావు సంఘానికి వచ్చావు. ఇంటికాడ మన పక్కింటికి వెళ్తామా? మరేమో వచ్చాక మా అత్త వెళ్తుంది. మళ్ళీ ఇంటికాడ మీకు తెలుసు కదా, ఆదివారం పాస్టర్ గారు పని లేదు పాపం, పొద్దున్నే లేచి మొదలెట్టాలి మైకులో, అయ్యా ప్రారంభ ప్రార్థన మొదలవుతుందండి అని అక్కడి నుంచి పాపం కంఠం అలసిపోయేదాకా పాటలు పాడుతా ఉంటే ఇక్కడి నుంచి వెళ్ళి అంటారు, ఇంకా ప్రార్థన రాలేదు వెళ్దాం, ఇంకా కానుకల కోసం ప్రార్థన అవ్వలేదు. ఎందుకంటే మొన్న అయ్యగారు కథ చెప్పారు, అది చెప్పి నేను ముగించేస్తాను. ఎందుకంటే ప్రియులారా, సంఘానికి క్రమం తప్పకుండా రావాలి. ఎందుకో తెలుసా? యేసు ఎవరు నువ్వు తెలుసుకోవాలనుకుంటే కనుక నువ్వు సంఘానికి రావాలి. సంఘానికి వస్తే యేసు ఎవరో నీకు తెలుస్తారు. నిన్ను చెక్కుకున్న దేవుడు ఎవరో తెలుస్తారు. నిన్ను ఆశీర్వదించబోయే దేవుడు ఎవరో తెలుస్తారు. నిన్ను రక్షించి పరలోకానికి చేర్చే దేవుడు ఎవరో తెలుస్తారు. అంతేకాకుండా సంఘానికి నువ్వు ఇవ్వవలసిన బాధ్యత కూడా ఉంది. మన అయ్యగారు చెప్పారు మాట, ఎక్కువగా చెప్పను కానీ ఒకరోజు ఏంటండి, రూపాయి, 10 రూపాయలు, 100 రూపాయలు బాగా దెబ్బలాడుకుంటున్నాయంట. నువ్వు గొప్ప, నేను గొప్ప, నేను గొప్ప, నువ్వు గొప్ప అని. అప్పుడు 1000 రూపాయల నోటు, 500 నోటు అందంట. మరి అందరికంటే ఎక్కువ నేను రా, 500 ధరమ్స్ అందంట. అబ్బాయి 100 అందంటే నేను గొప్ప అందంట. చివరిగా నేను 500 నేను గొప్ప లేదు, నేను ఈ లోపల 10 రూపాయల నోటు గట్టి గట్టిగా నవ్వుకుంటుందంట. ఏంట్రా అంటే నేను మీ అందరికంటే గొప్ప. అసలు నీకు బుద్ధి ఉందా? నేనెంత 500, నేనెంత 1000, నేనెంత 200. మరి 10 రూపాయలు నువ్వెలా గొప్ప అంటే పిచ్చోడా, దేవుడి కోసం ఎవరన్నా ఇవ్వాలంటే మొదట ఎవరన్నా పట్టుకునేది నన్ను 10 తక్కువ దొరుకుతుంది. దేవుని కోసం విలువైనది ఇవ్వాలి. దేవునికి స్తోత్రం. విలువైన ఆయన ప్రాణాన్ని నీ కొరకు నా కొరకు ఇచ్చాడమ్మా. నేను ఒక కాపులు కుర్లా నుంచి బయటకు వచ్చాను. నాకు బైబిల్ పట్టుకొని రాదు, నేను థియాలజీ చదవలేదు. అయితే దేవుని పాద సన్నిధిలో మరి దేవుడు నన్ను కరుణించాడు. ఎందుకంటే ఈ శరీరము పచ్చి చర్మపు తిత్తి పసలేదు దేహంబు లోపలంతటం రోయ రోత నరముల్ శల్యముల్ నవరంధ్రముల్ రక్త మాంస కందముల మైల తిత్తి బలువైన ఎండ ఓనల కొరదింతైన తాళలేదాకలి దాహములకు నిలువుద స్థిరమైన నీటి బుగ్గ బొందిలో నుండి ప్రాణములు పోవగా కాటికే గాని కొరగాదు గవకైనా. అంటే నిలువుద స్థిరమైనటువంటి ఈ శరీరము చచ్చిపోతే కాట్లో పెట్టాలంట. లోపల 7 లీటర్లు నీళ్లు ఉండాలి. నీళ్లు పోతే చస్తాం. ఈ శరీరం కోసం అనంతం మనం పోరాటం, ఆరాటం. ఈ పోరాటం కాదు కానీ యేసు ఎవరు ఎరుగు. అట్టి కృప మీ అందరికీ దేవుడు దయచేయగాక. మరి సీనియర్ పాస్టర్ గారు, ఎందుకంటే ఆయన ప్రపంచ దేశాల్లో వాడబడుతున్న దైవ సేవకులు. మనం ప్రసంగం ఎంత బాగా చేసామన్నది కాదు కానీ ఇంత చక్కటి ప్రసంగం చేశాం. అంతేకాకుండా సీనియర్లు వారిని గౌరవించి వారు ప్రపంచ దేశాల్లో మరి అనేక దేశాల్లో వాడబడుతూ ఉన్నారు. అటువంటి గొప్ప సువార్తికుడు సువార్తమానం కూడా దేవుడు అనుగ్రహించుగాక.
తల్లి నావే నీ కృపను నాపై నా యేసయ్యా.
పిల్లల సమయం లేదు కనుక మనము మీకు తెలియచేసిన విధముగా మన మధ్యలో ప్రియ సహోదరులు ఉన్నారు. నాగేశ్వరి గారు, వారిని వేదిక మీదకి కూర్చోవాలని మనం చేస్తూ ఉంటున్నాను. చప్పట్లు కొడుతూ వారిని ప్రేమతో ఆహ్వానిద్దాం. వారి యొక్క భర్త గారు రెడ్డి గారు కూడా మన మధ్యలో ఉన్నారు. వారు కూడా వేదిక మీదకి వచ్చినట్లయితే చాలా సంతోషం. దేవుడు వారికి ఇద్దరు బిడ్డలు ఇచ్చి ఉన్నారు. మరి సహోదరుది చాలా పెద్ద సాక్ష్యము. వారిని వాడుకోవాలి అంటే కనీసం ఒక గంట అయినా మనం ఇస్తే తృప్తిగా వినవచ్చు. కానీ ఇప్పుడు సమయం లేదు కనుక మరి దైవజనులు సీనియర్ పాస్టర్ సునీల్ గారు కొద్ది సమయం వాక్యం అందించిన తదుపరి మరి సహోదరికి కూడా కొద్ది నిమిషాలు సమయాన్ని ఇవ్వడానికి ఇష్టపడుతూ ప్రేమతో ఆహ్వానిస్తున్నాను.
దేవుని స్తోత్రం. ఐజాక్ అయ్య గారు మాకు ఇచ్చిన సమయం 5 గంటల 5 నిమిషాలు. మధ్యలో 2 నిమిషాలు అయ్య గారు తీసుకున్నారు, మాకు 2 నిమిషాలు పెంచారు. సరదాగా అంటున్నాను. దేవునికి స్తోత్రం. మరి మా మిత్రుడు నగేష్ గారు చక్కగా మాట్లాడారు. మా తమ్ముడు సంతోష్ చక్కని ఆరాధన. వారు చెప్తే విందామని అనుకుంటున్నాను, ఎందుకంటే నేను నిన్న పొద్దున్న మళ్ళీ సాయంకాలం మాట్లాడుతున్నాను, వారు మాట్లాడమన్నాను, కానీ వారు ప్రేమతో మరి నాకు కూడా అవకాశం ఇచ్చారు. అందుని బట్టి ప్రభుని మహిమపరుస్తున్నాను. హల్లెలూయా. లూకా సువార్త 19వ అధ్యాయం 10వ వచనం. ఒకసారి నగేష్ గారు చెప్పిన మాటనే నేను పూర్తి చేస్తాను. నగేష్ గారు చెప్పిన మాటనే మనం పూర్తి చేసుకుందాం. నశించిన దానిని వెదకి రక్షించుటకు మనుష్య కుమారుడు ఈ లోకమునకు వచ్చెను. ఒక సముద్ర తీరాన ఒక గురువు గారు ఒక శిష్యుడు ప్రయాణం చేస్తూ వెళ్తున్నారు. సముద్రపు కెరటాలలో అలలో వారు నడుచుకుంటూ వెళ్తుంటే ఒక తేలు ఏమైందంటే ఆ సముద్రపు అలలో కొట్టుకుంటూ చావు బ్రతుకుల్లో కొట్టుమిట్లాడుతుందంట. దాన్ని చూసినటువంటి ఆ గురువు అన్నాడు, అరే సముద్రపు అలలలో ఈ యొక్క సముద్రపు అలలో కొట్టుమిట్లాడుతున్నటువంటి ఈ తేలుని రక్షించాలని తన చేయి చాచి ఆ కెరటాల్లో చనిపోతున్నటువంటి ఆ తేలుని ఎలా చేతితో పట్టుకుని పైకి తీశాడంట. పైకి తీయగానే ఆ తేలికి స్వాభావికంగా ఉన్నటువంటి సహజమైన గుణం ఏంటంటే అది కాటు వేసే స్వభావం కలిగింది. కాటు వేయగానే చేయి నొప్పి వచ్చింది, బలముతో దాన్ని ఎలా ఎదిరించాడు. ఎదిరించగానే అది వెళ్ళి మరలా సముద్రంలో పడిపోయింది. పడిపోగానే మరలా తిరిగి చావు బ్రతుకుల్లో కొట్టుమిట్లాడుతుంటే దాన్ని రక్షించాలని మరలా తన చేయి చాచి దాన్ని రక్షించే ప్రయత్నం చేస్తున్నాడు.
మరలా అది కాటు వేస్తుంది, తిరిగి సముద్రంలోకి వెళ్ళిపోతుంది. పక్కన ఉన్న శిష్యుడు అంటున్నాడు, గురువు గారు ఇందాక నుంచి చూస్తున్నాను, ఎందుకు పదే పదే దాన్ని రక్షించాలని మీరు ప్రయత్నం చేస్తున్నారు, కానీ అది మిమ్మల్ని కాటు వేస్తూనే ఉంది, ఎందుకు అని అడిగితే దానికి ఆ గురువు చెప్పిన సమాధానం ఏంటో తెలుసా? అయ్యా, రక్షించవలసినటువంటి నైజము కలిగిన గుణం నాకుంది, కాటు వేసేటువంటి స్వభావం దానికి ఉంది. యావత్ మానవాళిని లోకాన్ని సృష్టించినటువంటి ఆ దేవుడు పాపముతో మరణిస్తున్న మానవాళిని రక్షించాలనే స్వభావం కలిగినటువంటి వాడు మన దేవుడు. ఎవరు నశించిపోకుండా, ఎవరు నాశనం అయిపోకుండా మనందరినీ రక్షించాలని తానే పరలోకము నుంచి భూలోకానికి దిగి వచ్చినటువంటి దేవుడు మన దేవుడు. హల్లెలూయా. అందుకే యేసు ప్రభు అంటున్నాడు కదా, ఇదిగో నశించిన దానిని వెదకి రక్షించడానికి మనుష్య కుమారుడు ఈ లోకానికి వచ్చాడు. అందరి దేవుళ్ళ గురించి నాకు తెలియదు, కానీ యేసయ్య ఒక్కడే మానవుని వెతుక్కుంటూ వచ్చినటువంటి దేవుడు. హల్లెలూయా. మానవులు దేవుని వెతుక్కుంటున్నటువంటి నేటి దినాల్లో యేసు క్రీస్తు ఇస్తున్న రక్షణ సువార్త ఏంటో తెలుసా? నువ్వు వెతుక్కుంటూ నా దగ్గరికి రావవసరం లేదు, నువ్వు వెతుక్కుంటూ దేవుడి దగ్గరికి వెళ్ళాల్సిన లేదు. దేవాది దేవుడైనటువంటి నేను నోటి మాటతో సృష్టిని సృష్టించిన నేనే ఆకాశాన్ని పరలోకాన్ని విడిచిపెట్టి భూలోకానికి నిన్ను వెతుక్కుంటూ వస్తున్నాను అంటున్నాడు. హల్లెలూయా. జక్కయ్య అనుకున్నాడు, నేను యేసయ్యను చూద్దాము, యేసయ్య ఎలాగుంటాడో యేసయ్యను ఒకసారి చూసి వెళ్ళిపోదామని జక్కయ్య చెట్టు ఎక్కు కూర్చుంటే ఆ చెట్టు దాకా వచ్చినటువంటి యేసయ్య ఏం చేశాడో తెలుసా? పైకి తల ఎత్తి ఎవరు చూస్తున్నాడు? జక్కయ్యను చూస్తున్నాడు. జక్కయ్య త్వరగా దిగిరా, నేను నీ ఇంటికి వస్తాను. జక్కయ్య యేసుని చూడాలనుకున్నాడు, కానీ యేసయ్య జక్కయ్యని వెతుక్కుంటూ జక్కయ్య ఇంటికి వచ్చినటువంటి దేవుడు మన దేవుడు. ఈ రోజు దుబాయ్ ప్రాంతంలో ఇక్కడ కూర్చుని దేవుని వాక్యం వింటున్నావంటే, రక్షణ పొందుకుని దేవుని యొక్క ఆరాధన చేస్తున్నావు, ప్రార్థన చేస్తున్నావు అంటే నువ్వు దేవుణ్ణి వెతుక్కుంటూ నువ్వు రక్షించబడలేదు, నా దేవుని ప్రేమే నిన్ను వెతికి రక్షించింది. హల్లెలూయా. ఆ యేసు క్రీస్తు ఎంత గొప్ప దేవుడు అంటే ఆయన మనల్ని యొక్క అవసరత కలిగినటువంటి దేవుడు. బెతెస్దా అనేటి కోనేటి దగ్గర ఒక వ్యక్తి 38 సంవత్సరాలుగా పడి ఉన్నాడంట. ఎవరు సహాయం చేయట్లేదంట, అంగుళం కూడా కదలలేకపోతున్నాడు. ఆ కోనేటిలోనికి దేవదూత వస్తుంది, నీళ్లు కదిలిస్తుంది, అందరూ రక్షించబడుతున్నారు, వెళ్ళిపోతున్నారు. ఇతను మాత్రం అదే స్థితిలో ఉన్నాడు. ఒక రోజున యేసయ్య పండుగ దినాన్న ఆ కోనేటి దగ్గరికి వచ్చాడు. వచ్చినప్పుడు ఆ యేసయ్య ఏం చేశాడో తెలుసా? ఆ బెతెస్దా కోనేటి దగ్గర 38 సంవత్సరాలుగా పడి ఉన్న అతని దగ్గరకు వచ్చి నేరుగా అతనితో మాట్లాడుతున్న మాట ఏంటో తెలుసా? నీవు స్వస్థపడగోరుచున్నావా? దానికి ముందు ఏం రాస్తాడో తెలుసా? యేసు అతడు బహుకాలం నుండి ఆ స్థితిలో పడి ఉన్నాడని ఎరిగి వాని యొద్దకు వచ్చి నువ్వు స్వస్థపడగోరుచున్నావా? హల్లెలూయా. 38 సంవత్సరాలుగా ఎవరు సహాయం చేయలేదే, 38 సంవత్సరాలుగా ఎవరు విడుదల ఇవ్వలేదే, 38 సంవత్సరాలుగా ఎవరు తను ఆదరించలేదే. అలాంటిది యేసయ్య అక్కడికి రాగానే అతన్ని చూడగానే బహుకాలము నుండి అతడు ఆ స్థితిలో పడి ఉన్నాడని యేసు ఎరిగి, హల్లెలూయా, ఒక్కసారి యేసయ్య నిన్ను చూస్తే, ఒకసారి యేసు కనులు నిన్ను తాకితే, ఒకసారి యేసయ్య చూపు నిన్ను చూస్తే, నువ్వు ఏ స్థితిలో ఉన్నావో, ఏ శ్రమలో ఉన్నావో, ఏ కష్టంలో ఉన్నావో, ఏ బాధలో ఉన్నావో అని ఎరిగి నీ దగ్గరకు వచ్చి నిన్ను విడిపించే దేవుడు మన దేవుడు. హల్లెలూయా. నిన్ను విడిపించే దేవుడు మన దేవుడు. ఎక్కడున్నాడు ఇలాంటి దేవుడు? అందుకే యేసుని గురించి ఏమంటున్నాడో తెలుసా? నశించిన దానిని వెదకి రక్షించడానికి వచ్చిన ఒకే ఒక దేవుడు యేసు దేవుడు. ఆమేన్. ఈరోజు ఆయన మనల్ని వెతుక్కుంటూ వచ్చాడమ్మా. జక్కయ్యను వెతుక్కుంటూ వెళ్ళాడు. 100 మంది కోసం, వేల మంది కోసం యేసయ్య వెళ్ళలేదు. ఎంతమంది కోసం వెళ్ళాడు? ఒక్కరి కోసమే వెళ్ళాడు. హల్లెలూయా. నీ ఒక్కదాన్ని రక్షించడం కోసం, నీ ఒక్కదాన్ని ప్రేమించడం కోసం యేసయ్య లోకానికి వచ్చాడు. ఒకరోజు యేసయ్య ఉదయకాలం నుంచి ప్రసంగాలు చేస్తున్నాడు. అనేక మంది, వేల లక్షల మంది వచ్చేస్తున్నారు మీటింగులకి. చాలా విపరీతమైన వాక్యాలు చెప్పేసి ఆ రోజంతా అలిసిపోయాడు. సాయంకాలం అయిపోయింది. శిష్యులు అనుకుంటారు, విస్తారముగా యేసయ్య బోధించడం వలన ఇంకా సాయంకాలమైనందున విశ్రాంతి తీసుకుంటాడు అనుకుంటుంటే యేసయ్య శిష్యులు పిలిచి అన్నాడు, మనం ఏం చేయాలో తెలిసినప్పుడు అద్దరికి వెళ్దాం పదండి అన్నాడు. ఎక్కడికి? అద్దరికి వెళ్దాం పదండి అన్నాడు. అయ్యో సాయంకాలం అయిపోయింది అయ్యా, చీకటి పడుతుంది, సముద్రం చూస్తే గాలి లేస్తుంది, తుఫాను వచ్చేలాగుంది, ఈ సమయంలో మనం సముద్రంలో ప్రయాణం చేస్తే మన ప్రాణానికి చాలా అపాయమని శిష్యులు అంటే, లేదు మన అద్దరికి వెళ్ళాలన్నారు. పడవ తీసుకుని బయలుదేరారు. పడవలో యేసయ్య పడుకున్నాడు. వెళ్తున్నారు, భయంకరమైన తుఫాను, అయ్యో మేము చచ్చిపోతాం అని శిష్యులు ఆందోళన చెందుతున్నారు. తీరా ఆయన లేచాడు, తుఫాన్ అనిచ్చాడు, అద్దరికి వెళ్ళాడు. వెళ్ళి ఈ శిష్యులు అనుకుంటున్నారు, ఏంటి ఇంత అలిసిపోయాం కదా, ఈ టైంలో అద్దరికి తీసుకొచ్చాడు, ఏముంది ఇక్కడ, పొద్దున్నుంచి వేల మంది జనం, లక్షల మంది జనం, ఎందుకు అద్దరికి తీసుకొచ్చాడు అని చెప్పి శిష్యులు తిరిగి చూస్తే అక్కడ ఎవరున్నారో తెలుసా? బట్టలు లేకుండా సమాధుల్లో తిరుగుతున్నటువంటి, రక్తం కారుతున్నటువంటి, గాయాలు పొందినటువంటి ఒక వ్యక్తి ఉన్నాడు. గెరాసేనుల దేశంలో దెయ్యములు పట్టి తిరుగుతున్న ఆ వ్యక్తిని యేసయ్య స్వస్థపరిచి విడుదల దయచేసి మరలా తిరిగి దోనెక్కి వెళ్ళిపోయాడు. హల్లెలూయా. యేసయ్య మరికొద్ది క్షణాల్లో ఆ వ్యక్తి నశించిపోతున్నాడు, సైతాను కబంధ హస్తాల్లో అతను ప్రాణం పోతుందని ఎరిగి ఈ దరి నుంచి ఆ దరికి భయంకరమైన పరిస్థితుల్లో కూడా ప్రయాణం చేసి నశించిపోతున్న ఆ వ్యక్తిని రక్షించినటువంటి ప్రేమ కలిగిన ఏకైక దేవుడు నజరేయుడైనటువంటి యేసయ్య. హల్లెలూయా. ఆ వ్యక్తి వెతుక్కుంటూ యేసయ్య దగ్గరికి వచ్చాడా? ఆ వ్యక్తి వచ్చి యేసయ్య నన్ను స్వస్థపరచమన్నాడా? లేదే. ఆ వ్యక్తి స్థితి దేవుడు ఎరిగి, ఆ వ్యక్తి పరిస్థితి దేవుడు ఎరిగి ఆయనే వెతుక్కుంటూ వచ్చి ఆ వ్యక్తిని విడుదల దయచేశాడు. అనేక మంది సంకెళ్లతో అతను బంధించాలని ప్రయత్నం చేసిన అతను విడుదల రాలేదంట. రాళ్ళు తీసుకుని తను తను గాయపరుచుకుంటున్నాడంట, సంకెళ్లను పగలగొట్టేస్తున్నాడంట, తుత్తునిలుగా చేస్తున్నాడంట. బట్టలు లేకుండా సమాధుల్లో ఉన్నటువంటి వ్యక్తిని యేసయ్య రక్షించాడు. చివరిగా ముగింపు మాటలు ఏమంటాడు తెలుసా? అతడు వస్త్రములు ధరించుకుని యేసు పక్కన కూర్చున్నాడు. హల్లెలూయా.
నీ పరిస్థితిని, నీ స్థితిని మార్చగలిగిన దేవుడు మన దేవుడు. హల్లెలూయా. నువ్వు ఎలాంటి స్థితిలో ఉన్నా, నువ్వు ఎలాంటి శ్రమలలో ఉన్నా, నువ్వు ఎలాంటి కష్టాల్లో ఉన్నా, అయ్యో నా జీవితంలో నాకు విడుదల ఇచ్చేవాడే దేవుడే, అనేక సంవత్సరాలుగా నేను ఇబ్బంది పడుతున్నాను, అనేక సంవత్సరాలుగా నేను బాధలు పడుతున్నాను, నువ్వు వేదన చెందుతున్నావేమో, ఈ రోజున దేవుడు నీకు ఇస్తున్నటువంటి అభయం ఏంటో తెలుసా? అమ్మా నువ్వు భయపడవద్దు, నేను నిన్ను వెతుక్కుంటూ వచ్చి నిన్ను రక్షిస్తాను. హల్లెలూయా. యేసయ్య ప్రేమ ఎంత గొప్పదంటే మనల్ని వెతుక్కుంటూ వచ్చి మనం రక్షించేటువంటి ప్రేమ యేసయ్య ప్రేమ. ఇలాంటి దేవుడు మనకు దొరుకుట మనకెంతో ఆశీర్వాదం. హల్లెలూయా. నశించిపోతున్న వారిని కోసం యేసయ్య ఈ లోకానికి వచ్చాడు. ఎందుకు మానవులంటే దేవునికి ఇంత ప్రేమ? ఎందుకు ఆ దేవునికి మనం అంటే అంత ఇష్టం? ఆయనే ఎందుకు నెత్తుకుంటూ మన దగ్గరికి రావాలి? మనం కాదా దేవుని కోసం పరిగెట్టాలని మన దేశం యొక్క అనేకమైన మతాలు బోధిస్తుంటే మన దేవుడు మాత్రం వద్దు, నేనే మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తాను ఎందుకు అంటున్నాడు? ఎందుకు ఈ మానవుడు అంటే దేవునికి అంత ఇష్టం? ఎందుకు ఈ మానవుడికి మానవులంటే దేవునికి అంత ప్రేమ? పరలోక సౌభాగ్యాన్ని విడిచిపెట్టి తండ్రితో సమానముగా ఉండుట భాగ్యమని ఎంచుకొనక తను తాను రిక్తులుగా చేసుకుని దాసుని స్వరూపం ధరించుకుని ఎందుకు భూలోకానికి వచ్చాడని మీరు ఎప్పుడైనా ఆలోచిస్తే ఒక మాట చెప్పి నేను ముగిస్తాను. ఆదిలో దేవుడు మానవుని సృష్టించుకున్నాడు. ఎలా సృష్టించుకున్నాడు? తన స్వహస్తాలతో ఈ మానవుని తయారు చేసుకున్నాడు. తన చేతులతో మంటిని తీసుకుని మంటితో మానవుని నిర్మించి ఒక మంటి బొమ్మగా చేసి ఈ మానవుని ఎందుకు చేసుకున్నాడంటే మానవుడితో సహవాసము చేయాలని. హల్లెలూయా. మానవుడితో సహవాసం చేయాలని రోజు సాయంకాలం అయిపోతున్నప్పుడు ఏదెను తోటలోనికి వెళ్ళి ఆదామా అని పిలిచి ప్రేమగా ఆదాముతో నడిచేవాడు, ప్రేమగా ఆదాముతో కబుర్లు చెప్పేవాడు, ప్రేమగా ఆదాముతో చేతులు పట్టుకుని తన ఒళ్ళో కూర్చోబెట్టుకుని మానవుడితో సహవాసము చేయడానికి దేవుడు మానవుని సృష్టించుకున్నాడు. ఆరాధన చేయడానికి పరలోకంలో దేవదూతలు ఉంటే సహవాసము చేయడానికి మానవుని తయారు చేసుకున్నాడు. నీతో కలిసి ఆయన గడపాలని నిన్ను సృష్టించుకున్నాడు. సహవాసం చేయడానికి తన చేతులతో మానవుని చెక్కుకున్నాడు. ఎంతగా మనం ప్రేమించంటే ఆ మట్టితో మానవుని యొక్క రూపం తయారు చేసి ఏదో తోటలో ఒక బొమ్మలాగా ఆ మట్టి బొమ్మను చేస్తుంటేనంట ఆకాశం నుంచి దూతలు మాట్లాడుకుంటున్నాయంట. ఆకాశ మండలం నుంచి దూతలు చూసి అనుకుంటున్నాయి, ఏంటి ఈ దేవుడు భూలోకానికి వెళ్ళాడు, అక్కడ ఏదో మట్టి తీసుకుని పిసుకుతున్నాడు, ఏదో ఒక బొమ్మలాగా తయారు చేస్తున్నాడు, ఏం తయారు చేయబోతున్నాడు, ఇప్పుడు మట్టి బొమ్మ ఏమవుతుందని ఆకాశ మండలంలో ఉన్నటువంటి దేవదూతలు పరలోకంలోని ఆశ్చర్యంగా చూస్తుంటే ఒక బొమ్మను చేసిన తర్వాత మోకరించి ఇప్పుడు ఆ బొమ్మకి ఏం చేయాలంటే ఆయన ఊపిరిని ఊదాలి. ఏం చేయాలి? ఊపిరిని ఊదాలి. బొమ్మ తయారైన తర్వాత బైబిల్ చెప్తుంది, వాని నాసికా రంధ్రములో జీవాత్మనుగా నరుడు జీవించే ఆత్మ అయ్యాడు. ఇప్పుడు పడుకుని ఉన్నటువంటి ఈ మట్టి బొమ్మకి ఆయన ఊపిరి ఊదాలని మోకాలు వంచి తల వంచి ఆ యొక్క బొమ్మకి ఊపిరి ఊదడానికి తన తల దించుతుంటే ఆకాశ మండలంలో దూతలు అనుకుంటున్నా, ఏంటి సర్వశక్తిమంతుడైన దేవుడు ఆకాశం కలుగును కాకంటే కలిగింది, భూమి కలుగును కాకంటే కలిగింది. అయ్యో ఎంత శక్తివంతమైనటువంటి దేవుడు, పైన ఆకాశం అందే కానీ క్రింద భూమి అందే కానీ ఇలాంటి నామము లేని ఇంత గొప్ప శక్తి కలిగిన దేవుడు ఒక్క మట్టి బొమ్మ కోసం తల వంచుతున్నాడు ఏంటని ఆశ్చర్యపోతున్నాయి. ఏం జరుగుతుందో వారికి అర్థం కావట్లా. ఒక మట్టి బొమ్మకి ప్రాణం పోయడానికి తల వంచి ఆ నర్సు గారు అందరిలో ఊపిరి ఊదగానే ఆ బొమ్మ జీవాత్మైంది, నరుడు లేచి వచ్చాడు. హల్లెలూయా. నిన్ను ఎంత ప్రేమించాడంటే, నీ కోసం ఎంత ఇష్టపడ్డాడంటే, నీకు ప్రాణం ఇవ్వడానికి ఆయన తల వంచడానికి కూడా సిద్ధపడ్డాడు. నీతో సహవాసం చేయడానికి తల వంచడానికి ఇష్టపడ్డాడు. ఈ రోజున అలా తల వంచి ఊపిరిచ్చిన ఈ మానవుడు ఏం చేశాడో తెలుసా? కొద్ది దినాలకే ఆ ప్రేమను మర్చిపోయి, కొద్ది దినాలకే ఆ సహవాసాన్ని మర్చిపోయి, దేవుడు ఏది చెయ్యొద్దన్నాడు అది చేస్తూ ఆ పాపము చేసి ఈ సహవాసాన్ని దూరం చేసేసాడు. దేవుడు తట్టుకోలేకపోయాడు, దేవుడు తట్టుకోలేకపోయాడు, వేదన చెందాడు, బాధపడ్డాడు. అయ్యో నేను ఎంతో ప్రేమగా చేసుకున్నా ఈ మానవుడు నా నుంచి దూరం అయిపోయాడు. తిరిగి ఈ మానవుని నేను ఏం చేయాలి? సంపాదించుకోవాలి. మరలా తిరిగి ఈ మానవునితో నేను సహవాసం చేయాలి. మరలా తిరిగి నా బిడ్డను నేను కౌగులించుకోవాలి. మరలా తిరిగి నా బిడ్డ నేను ముద్దు పెట్టుకోవాలి. మరలా తిరిగి నా బిడ్డను నేను ప్రేమించాలి అని దేవుడు ఆశపడి అంటున్నాడు. ఇదిగో నేనే శరీరం దాచుకుని ఈ లోకానికి వెళ్తాను. నేనే శరీరం దాచుకుని నేను నా చేతులారా చేసుకున్న ప్రేమతో సృష్టించుకున్న నా మానవుడితో సహవాసం చేయడానికి మరలా వెళ్తానని ఆకాశం నుంచి దిగి వచ్చాడు. రిక్తుడిగా దిగి వచ్చాడు, దాసుని స్వరూపము ధరించాడు. ఎంతగా అంటే శిలువ మరణము పొందినంతగా తన్ను తాను తగ్గించుకుని చివరి ఆఖరి రక్త బొట్టు వరకు కలువరి శిలువలో చిందించి సొగసైనను స్వరూపమైన లేనివాడిగా మారి మనందరికీ రక్షణ ఇవ్వడం కోసం ఆ శిలువలో మరలా తల వంచి ప్రాణాన్ని విడిచిపెట్టాడు. నీకు ఊపిరి ఇవ్వడానికి తల వంచిన ఆ దేవుడే సహవాసాన్ని కోల్పోయిన మన కోసం కలువరి శిలువలో మరలా తల వంచి ప్రాణాన్ని విడిచిపెట్టి మనందరినీ తిరిగి సంపాదించుకున్నాడు. హల్లెలూయా. ఈ రోజున ఆ సహవాసమే మనల్ని ఈ రీతిగా చేసింది. అందుకే యేసు అంటున్నాడు, నశించిన దానిని వెతకి రక్షించడానికి మనుష్య కుమారుడు ఈ లోకానికి వచ్చాడు. హల్లెలూయా. ఈ రోజున ఆయన ప్రేమ నిన్ను వెతుక్కుంటూ వస్తుందమ్మా. నువ్వు శ్రమల్లో ఉన్నా నువ్వు బాధపడుతున్నావేమో, కష్టాల్లో ఉన్నా నువ్వు బాధపడుతున్నావేమో, ఈ లోకంలో నా అనేక సంవత్సరాలు అయింది నన్ను ఎవరో పట్టించుకోవట్లేదని అనుకుంటున్నామో, జక్కైన వెతికిన కన్నులే ఈ రోజు నిన్ను వెతుకుతున్నాయి. నీ చూపు యేసయ్యను చూడడానికి ఆశపడితే యేసు కన్నులు నిన్ను చూడటం ప్రారంభిస్తాయి. హల్లెలూయా. నీ చూపు యేసయ్యను చూడాలని ఆశపడితే యేసయ్య కన్నులు నిన్ను చూడటం ప్రారంభిస్తాయి. ఒక్కసారి యేసయ్య చూపు నీ మీద పడితే ఆయన నీ ఇంటికి రావడానికి ఇష్టపడతాడు. ఎప్పుడైతే ఆయన నీ ఇంటికి వస్తాడో నీ ఇంటిలో ఉన్న పాపం వెళ్ళిపోతుంది, నీ స్థితి నీ పరిస్థితి మారుస్తాడు. జక్కయ్య అప్పుడు వరకు పాపాత్ముడని పిలిచినప్పుడు యేసయ్య జక్కయ్యను చూసి అంటున్నాడు, ఇతడును అబ్రహాము కుమారుడే, ఎందుకంటే నేను ఇంటికి రక్షణ వచ్చింది. నువ్వు అవమానపడిన చోట నిన్ను లేపుతాడు. నువ్వు నిందించబడిన చోట నిన్ను ఆశీర్వదిస్తాడు. నువ్వు కష్టం పడిన చోట నిన్ను హెచ్చిస్తాడు. నువ్వు పని చేసిన అధికారుల దగ్గరే నిన్ను ఆశీర్వదించి నీ అభివృద్ధికి కారణం చేయగలిగినటువంటి దేవుడు మన దేవుడు. హల్లెలూయా. ఆదాము అవ్వను సృష్టించిన మరుక్షణం దేవుని నోట నుంచి వచ్చిన మాట ఏంటో తెలుసా? యెహోవా వారిని ఆశీర్వదించాడు. ఆమేన్. ఆయన ఆశీర్వదించడానికే మనం సృష్టించుకున్నాడు, మనల్ని దీవించడానికి ఆయన సృష్టించుకున్నాడు. మనము దేవుని సహవాసం వద్దనుకుని లోకంలో కలిసిపోయి కష్టాలు శ్రమలు కొని తెచ్చుకుంటున్నాం. కానీ యేసయ్య నిన్ను వెతుక్కుంటూ వెతుక్కుంటూ నీ వెనకే తిరుగుతున్నాడు. నిన్ను రక్షించాలని ఆశపడుతున్నాడు, నిన్ను ప్రేమించాలని ఆశపడుతున్నాడు. ఒక రోజునంట ఒక భక్తుడు ఉన్నాడు. ఆ భక్తుడు చాలా ఎక్కువ సమయాన్ని దేవుడితో గడిపేవాడు, ఎక్కువ శ్రమల్లో ఆయన వెళ్తూ ఉండేవాడు, ఎప్పుడు దేవుడితోనే నడుస్తూ ఉండేవాడు, దేవునిలో ప్రార్థన చేసుకునేవాడు, బాగా వాక్యం చెప్తూ ఉండేవాడు, దేవునితో చాలా ఎక్కువ సహవాసం కలిగినటువంటి భక్తుడు. ఒకరోజు తన జీవితంలో భయంకరమైనటువంటి శ్రమ వచ్చింది. బాగా అనారోగ్యం పాలైపోయాడు, లేవలేనటువంటి పరిస్థితి అయిపోయింది. ఏంటి, ఎప్పుడు నేను దేవునితో ప్రార్థన చేస్తున్నాను, ఎప్పుడు దేవునితో కూడా నేను కలిసి ఉండేవాడిని, నాకెందుకు ఇంత కష్టం వచ్చింది, ఎందుకు ఇంత బాధ వచ్చింది, ఎందుకు ఇంత శ్రమ వచ్చిందని కన్నీటితో ఇంట్లో పడుకుని ఏడుస్తుంటే ఒక దర్శనం చూస్తున్నాడు. ఆ దర్శనంలో ఏం కనపడుతుందంటే, సముద్రం ఒడ్డున 4 పాదాలు నడుస్తున్నాయి. ఎన్ని పాదాలు? 4 పాదాలు నడుస్తున్నాయి. కొంచెం దూరం నడిచిన తర్వాత 2 పాదాలు మాయమైపోయినాయి, 2 పాదాలే నడుస్తున్నాయి. టక్కన లేచి అంటున్నాడు దేవునితో, ప్రభు, అవును ప్రభు, ఇప్పుడు వరకు నాతో పాటు నడిచావు నాయనా, ఇప్పుడు వరకు నీవు కూడా నాతో పాటు నడిచావు, నా ప్రతి యొక్క దాంట్లో నువ్వు నాతో ఉన్నావు. ఇప్పుడు 2 పాదాలు మాయమైపోయినాయి నాయనా, 2 పాదాలే ఉన్నాయి, నా చెయ్యి ఎందుకు విడిచిపెట్టావు? ఈ కష్టం నేను తట్టుకోలేకపోతున్నాను, ఈ శ్రమ నేను భరించలేకపోతున్నాను, ఈ బాధ నేను భరించలేకపోతున్నాను, నా చెయ్యి విడిచిపెట్టి ఎందుకు వెళ్ళిపోయావు ప్రభువా అని కన్నీరు కారుస్తూ అంగలారుస్తుంటే దేవుని స్వరం మాట్లాడుతుంటుంది, నా ప్రియ బిడ్డ, నేనెక్కడ విడిచిపెట్టాను రా, నిజమే నువ్వు చూసి నీ 2 పాదాలే, కానీ ఆ 2 పాదాలు ఎవరియో కాదు నాయి. ఇప్పుడు వరకు నిన్ను నాతో పాటు చేయి పట్టుకుని నడిపించాను, నువ్వు కష్టాల్లో ఉన్నావని, నువ్వు శ్రమల్లో ఉన్నావని నిన్ను ఎత్తుకుని నడుస్తున్నాను రాన్నాడంట దేవుడు. చప్పట్లు కొడుతూ దేవుని మహిమపడతాను. ఈరోజు మన శ్రమలలో, మన కష్టాల్లో, మన బాధల్లో మనం విడిపించడానికి ఈ లోకంలో ఎవ్వరూ చూపించలేని ప్రేమ యేసయ్య ఒక్కడే చూపించాడు. అదేంటో తెలుసా? నశించిన దానిని వెతికి రక్షించడానికి ఆయన ఈ లోకానికి వచ్చాడు. దేవుడు మిమ్మల్ని దీవించుగాక.